హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అయితే మొన్నైతే నేను షార్ట్ వీడియోలో మామిడి మొక్క గురించి చెప్పాను కదండి. అయితే కెమికల్స్ లేకుండా మన ఇంట్లో మామిడి మొక్క ఎలాగ పెంచుకోవాలనేది. అయితే ఒక అడుగు తొట్టె అడుగు తొట్టులో మనం మామిడి మొక్కకి ఈ పూత అనే పూత అనేది మనము అది రాలిపోకుండా ఎలా చూసుకోవాలా, వాటరింగ్ ఎంత చూసుకోవాలా అనేది మొన్న చెప్పుకున్నాం కదా షార్ట్ వీడియోలో. అయితే ఈరోజు ఇదిగో ఇట్లాంటి జగ్గులో సగం వాటర్ పోయాలా, చూసారు కదా. ఎరువైతే ఇదిగో ఈ ఎరువు ఎలా తయారు చేస్తానంటే, నేను ఒక పిడికిడు ఎండాకుల్ని ఎండించి నేనైతే దాన్ని ఒక మూడు నెలలు మూడు నెలలకు ఒక్కసారి కంపోస్ట్ తీసి అది ఆ ప్యాకెట్ని నేను ఎరువుగా వాడుకుంటాను. అయితే ప్రతి వారం వచ్చేసి మనం మొదట్లో ఈ మట్టి తగ్గకుండా ఇట్లా సాయిల్ని మనము ఈ స్పూన్ తీసుకొని ఇలా కొంచెం కదిలిస్తూ ఉండాలి. ఎందుకంటే మన చెట్టు హెల్తీగా ఉండాలంటే ఇలాగ చేసుకోవాలన్నమాట. అయితే ఆ పూత విషయము ఇప్పుడు రాలిపోకుండా ఉండాలంటే దీనికి ఎండ ఎక్కువ ఉండాలా, కానీ హెయిర్ మరి అంత ఎక్కువ తగలకుండా ఎక్కువగా చూసుకోవాలా. అంటే ఎక్కువ హెయిర్ తగిలితే మామిడి పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఇంత తూర్పు గాలి ఇప్పుడైతే సమ్మర్లో కాబట్టి అయితే తూర్పు గాలి ఎక్కువగా ఉంటుంది. దీనికి మనం దాన్ని ఎక్కువ హెయిర్ తగలకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటుండాలా. అంటే ఎండ తగిలే ప్రదేశంలో మాత్రం ఉంచుకోవాలా. అప్పుడైతేనే మనకి దీనికి కాపు అనేది కొంచెం బాగా స్ట్రాంగ్ అవుద్ది. మొన్నైతే పూత అయితే అసలు పూత కూడా కొంచెం కూడా లేదు. మన అడుగు తొట్టులోనే అడుగు తొట్టులోనే మనం ఈ పూతని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మనం మామిడి కాపు అనేది కొంచెం బాగుంటుంది. అయితే ఈ మొక్కకి ఈ పూత వచ్చే టైంలో ఎక్కువగా మనం హ్యాండ్స్ కానీ ఇలాంటి మంత్రం వాటికి తగలకూడదు. పైన ఎక్కువగా వాటరింగ్ కూడా పైన చేయకూడదు. మొదట్లోనే చేసి మొదట్లోనే మనం ఒక స్పూన్తో అట్లా కొంచెం కలిపెడుతుండాలి. అయితే ఎరువైతే ఇప్పుడు పూత టైంలో కొంచెం బాగా అందించాలి. ఇప్పుడు నేను చూపించాను కదా కంపోస్టు, మనం ఎండించిన ఆకులతో కంపోస్టు నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను.
మనం దేవుడు పెట్టుకున్న పూలు కానీ ఈ రాలిపోయిన ఆకులు అవన్నీ మూడు నెలలకు ఒకసారి కలెక్ట్ చేసుకొని మొత్తం ఈ ఎరువుని ఒక ప్యాకెట్లో ఒక పిడికిడి పిడికిడి మొత్తము నేను దాన్ని స్టోర్ చేసుకొని ఈ చెట్లకి మొక్కలకి అలాగే అందిస్తాను. ఇంకా మనకి కాపు చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీటి మాత్రము ఎక్కువగా హెయిర్ తగలకుండా అన్న ప్రదేశంలోనే పెట్టుకోవాలి. ఎండ తగిలాల బాగా. ఉదయం మాత్రం ఉదయం సూర్యరశ్మి మాత్రం తప్పనిసరిగా ఉండాలా. సన్ రైజ్ మాత్రం ఫుల్గా ఉండాలి దీనికి మాత్రము. ఈ చెట్టు ఎక్కువగా హెయిర్ ప్రసే ప్రదేశంలో కానీ ఉంటే మనకి మామిడి పూత అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా దీనికి కేర్ తీసుకోవాలి. ఇది నేను ఎక్కడ కొన్నానంటే
ఈ మొక్క నీకు మీకు అమెజాన్లో ఫొటోస్ పంపిస్తానండి, ఒకసారి చూడండి ఒకసారి.
మార్కెట్లోనే తీసుకున్నానండి. ఇప్పుడు పూల మొక్కలు అవి కొంటారు కదా, అవి కొనే దగ్గరే కొన్నాను. హైబ్రిడ్ మొక్క అనేది కొన్నాను, వాళ్ళు ఇచ్చారనమాట. అయితే ఇది అయితే ఇది అనేది సారీ ఇది అమెజాన్లో అండి కొనింది. సారీ నేను అలాగే చెప్పాను, ఈ ప్లాంట్ కాదు వేరే ప్లాంటు. అయితే మరి ఈ అమెజాన్లో అనేది మీకు మీరు చివరి వరకు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, బాగా క్లారిటీగా అర్థమయ్యి ఉంటుంది. మీకు మీకు ఫొటోస్ కూడా పెడతాను, ఆ మొక్క పేరు అన్ని పేరు అన్నీ మొత్తం పెడతాను. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మీకు నచ్చితేనే లైక్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ పెడతానండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి, అర్థం చేసుకోండి ప్లీజ్.